హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసే వీడియో ఒక అందమైన బిల్డింగ్ ఫ్రెండ్స్. చాలా అందంగా ఉంది ఈ బిల్డింగు. బిల్డింగ్ వచ్చేసరికి మన కాకినాడ సర్పవరం జంక్షన్ దగ్గర నుంచి కొంచెం ఒక రెండు కిలోమీటర్ల దూరం వెళితే గంగరాజు నగర్ అనే ఏరియా ఉంది ఫ్రెండ్స్. ఆ గంగరాజు నగర్ పక్కనే సంతోష్ నగర్ ఉంది. ఈ ఆ సంతోష్ నగర్లోనే ఈ అందమైన బిల్డింగు అమ్మకానికి అయితే ఉంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి, ఇది డూప్లెక్స్ బిల్డింగు. ఇంటీరియర్ సూపర్గా ఉంటుంది. చాలా బ్యూటిఫుల్ హౌస్. నూట అరవై ఐదు గజాల్లో ఈ బిల్డింగ్ అయితే కట్టడం జరిగింది. ఇది ఎలా అంటే ఫ్రెండ్స్ చూడండి, రోడ్డు చాలా ప్రశాంతమైన ఏరియా. ఇంకొకటి, రెండు కార్లు పార్క్ చేసుకోవచ్చు. చూడండి, ఈ స్పేస్లో మనం బిల్డింగ్ లోపల ఒక కార్ పార్క్ చేసుకోవచ్చు. ప్లస్ రోడ్డు ఉంది కదా, ఆ రోడ్డు మీద ఒక కారు పార్క్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్, ఎందుకంటే రోడ్డు కూడా పెద్దదే కాబట్టి. అలాగే డ్రైనేజ్ సదుపాయం కూడా ఉంది ఫ్రెండ్స్, ఏ ఇబ్బంది లేకుండా. రోడ్డు పెద్దది, ప్లస్ రెండు వైపులా డ్రైనేజ్ డ్రైనేజ్ కూడా ఉంది. ఒక విషయం క్లియర్గా మీకు తెలియజేయాలి, అందరికీ అందుబాటు ధరలోనే ఈ బిల్డింగ్ అయితే అమ్మకానికి పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. దీనికి ఆనుకున్న రోడ్డు సిమెంట్ రోడ్డు, రెండు కార్లు పార్క్ చేసుకోవచ్చు. నూట అరవై ఐదు గజాల్లో ఈ బిల్డింగ్ అయితే కట్టడం జరిగింది. ఇది కట్టి కేవలం ఆరు సంవత్సరాలు మాత్రమే అవుతుంది ఫ్రెండ్స్. ఇది కట్టి కేవలం ఆరు సంవత్సరాలు మాత్రమే అవుతుంది. ఈ బిల్డింగ్ వచ్చేసరికి త్రీ బిహెచ్కే, మూడు గదులు, మూడు అటాచ్డ్ బాత్రూమ్లు, హాలు, అలాగే ఒక ఒక మినీ హోమ్ థియేటర్ కూడా ఉంది. లోపల ఇంటీరియర్ మనం క్లియర్గా చూద్దాము. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఇది ఫేసింగ్ వచ్చేసరికి north facing building friends. Facing north facing building నూట అరవై ఐదు గజాల్లో కట్టారు. ఇప్పుడు ఎంట్రన్స్ డోర్ నుంచి మనం లోపలికి వెళ్దాము. ఇది మెయిన్ డోరు, ఇది టేక్ వుడ్ డోర్ ఫ్రెండ్స్. చూడండి ఎంత అందంగా కనిపిస్తుందో. ఇదంతా హాలు ప్లస్ డైనింగ్ కూడా ఉంది ఫ్రెండ్స్. ఇదంతా హాలు ఫ్రెండ్స్, డైనింగ్ కూడా ఉంది. పైన ఫాల్ సీలింగ్ కూడా మంచి కలర్ఫుల్ పే ఉన్నాయి, కలర్ఫుల్ పెయింట్స్ వేయడం జరిగింది. కింద ఫ్లోర్ టైల్స్ కూడా మంచి డిజైన్ చేశారు చూడండి, బ్లాక్ షేడ్ కనిపిస్తుంది. ప్లస్ ఇది నార్త్ ఫేసింగ్ కదా, అలాగే ఈస్ట్ కూడా ఒక డోర్ ఉన్నది చూడండి ఫ్రెండ్స్. అదిగో అది ఈస్ట్కి ఒక డోర్ ఉంది, ఈస్ట్కి కూడా గుమ్మం ఉంది. అంటే నార్త్ ఈస్ట్గా దీన్ని మనం పిలుచుకునే అవకాశం ఉంది. కాబట్టి మంచి ఏరియా, మంచి లొకాలిటీ, క్లాస్ ఏరియా, మంచి ధరలో అయితే ఉంది. దీనికి కిచెన్ కూడా ఉంది. మూడు బెడ్రూమ్లకి మూడు అటాచ్డ్ బాత్రూమ్లు కూడా ఉన్నాయి.
పైన ఫాల్ సీలింగ్ చూడండి ఫ్రెండ్స్, ఎంత రిచ్గా కనిపిస్తుందో. ఒక్క విషయం నేను క్లియర్గా మీకు తెలియజేయాలి, ఎందుకంటే దీనికి ఈ ఇంటికి కొనుక్కున్న వారు చాలా అదృష్టవంతులు. ప్లస్ పెయింట్లు కూడా వేసుకోని అవసరం లేదు friends, just ready to move. అంటే మనం కొత్త ఇంట్లోకి కొనుక్కుంటే ఎలా ఎలా వచ్చేస్తామో అలా వచ్చి హాయిగా అంత అందమైన ఇల్లు ఇది. ఇప్పుడు మనం చూసేది మినీ హోమ్ థియేటర్ ఫ్రెండ్స్. చూడండి ఇది ఎంత స్పేస్ ఉందో, మినీ హోమ్ థియేటర్ ఇది. మినీ హోమ్ థియేటర్ ఫ్రెండ్స్ ఇది. కింద ఒక హాల్ ఉంది, డైనింగ్ హాల్ ఉంది. ఇప్పుడు ఇప్పుడు మనం చూసేది mini home theatre plus kitchen ఒకటి ఉంది, ఒక బెడ్రూము, దానికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది ఫ్రెండ్స్. క్లియర్గా వీడియో మేము తీయడం జరిగింది. మీరు ఒకసారి దయచేసి వీడియో స్క్రిప్ట్ చేయకుండా చూడండి, ఎందుకంటే ఇల్లు చాలా అందమైన ఇల్లు, రేటు కూడా చాలా మంచి ధరలో ఉంది. ఈజీగా మీరు ఇంటిని కొనేసుకోవచ్చు, ఎందుకంటే దీనికి ఎటువంటి పెట్టుబడి కూడా పెట్టనవసరం లేదు. కింద నుంచి పై వరకు కూడా మెట్లు గ్రానైట్ మెట్లే. ఇప్పుడు మనం కిచెన్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. డూప్లెక్స్ బిల్డింగ్ ఇది, నూట అరవై ఐదు గజాల్లో నార్త్ ఫేసింగ్. ఇప్పుడు మనం కిచెన్ చూస్తున్నాము. చూడండి ఎంత పెద్ద కిచెన్ ఉందో, యూ షేప్. చూడండి ఎంత పెద్ద కిచెన్ ఉందో, సూపర్గా ఉంది. ప్లస్ కప్బోర్డ్స్ కూడా బ్రాండెడ్ వుడ్తో తయారు చేసిన కప్బోర్డ్స్ ఇవి. స్టోరేజ్ కూడా కిచెన్లో చూడండి ఎంత పెద్ద స్టోరేజ్కి ఇచ్చారో. మనకి ఏ వస్తువు కూడా బయటికి కనిపించకుండా, ఇలాంటి స్టోరేజ్ ఉన్నదంటే ఏ వస్తువు కూడా బయటికి కనిపించదు ఫ్రెండ్స్. ఎక్కువ స్టోరేజ్కి ఇచ్చారు కిచెన్. పెద్ద కిచెన్, చాలా విశాలంగా కనిపిస్తుంది కూడా కిచెన్. ఆ బ్లాక్ అంతా గ్రానైట్. ఇంకొక విషయం క్లియర్గా మీరు గమనించాలి, ఈ ఏరియాలో వాటర్ కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. వాటర్ విషయానికి వచ్చేసరికి మీరు ఇబ్బంది పడిన అవసరం లేదు. ప్లస్ ఇంకోటి మున్సిపల్కి సంబంధించిన వాటర్ కూడా మనకి అందుబాటులోనే ఉంది. బయట వాషింగ్కి చుట్టూ హౌస్ చుట్టూ కూడా స్పేస్ ఎక్కువగా ఉంది ఫ్రెండ్స్. ఇది వాష్ చేసుకోవచ్చు, ప్లస్ మనకి అన్నిటికీ ఉపయోగపడుతుంది. బ్యాక్ సైడ్ ఫ్రెండ్స్, ఇది హౌస్ బ్యాక్ సైడ్. ఇది ఇంటి చుట్టూ కూడా స్పేస్ ఎక్కువ వదిలేరు చూడండి. కింద ఫ్లోర్ టైల్స్ కూడా బాగున్నాయి. ఇప్పుడు మనం ఒక బెడ్రూమ్ చూద్దాం, అది కిందనే. ఇది ఒక బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఈ బెడ్రూమ్ కూడా చాలా విశాలంగా కనిపిస్తుంది. పెద్ద బెడ్రూము, మనకి ఏ మంచం కావాలంటే ఆ మంచం వేసుకునే అవకాశం ఉన్న బెడ్రూమ్ ఇది. చాలా విశాలంగా కనిపిస్తుంది బెడ్రూమ్ ఇది. అలాగే కప్బోర్డ్స్ కూడా తయారు చేసేసే ఉన్నాయి. జస్ట్ మీరు వచ్చి రెడీ టు మూవ్ ఫ్రెండ్స్. ఎందుకంటే మనం కొత్త ఇంటిని ఎలా కొనుక్కుంటున్నామో అలాగే ఈ ఇల్లు కొనుక్కున్నట్టు లెక్క, అంత బాగా ఉంది, మెయింటెనెన్స్ బాగుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఈ ఇంట్లో నివసించేది ఇప్పటి వరకు కూడా ఓనర్సే. ఈ బిల్డింగు ఎవరైతే అమ్ముతున్నారో వాళ్ళే ఇంట్లో నివసిస్తున్నారు.
విశాలమైన గదులతో నూట అరవై ఐదు గజాల్లో ఈ బిల్డింగ్ అయితే కట్టారు. చూడండి, పాల్ సీలింగ్ కూడా కనీసం ఈ ఇంట్లో ఒక విషయం గమనించాలి మీరు, ఏ ఒక్క మైనస్ లేదు. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ వాస్తు కూడా బాగుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్. ఇప్పుడు మనం కింద బెడ్రూమ్ చూస్తున్నాం కదా, ఇది మాస్టర్ బెడ్రూము. ఈ మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూము చూసాం మనం. ప్లస్ ఇప్పుడు మనం పైకి వెళ్దాం ఫ్రెండ్స్. కింద నుంచి పై వరకు కూడా గ్రానైటే, అలాగే పక్కన స్టీల్ కూడా మంచి స్టీల్ వాడారు. చూడండి ఫ్రెండ్స్, ఈ వాల్కి ఎంత డిజైన్ బాగుందో, ఎక్సలెంట్గా కనిపిస్తుంది. It's very beautiful, బాగుంది కదా, చాలా అందంగా ఉంది. పైన కూడా ఇంకా బాగా విశాలంగా గదులు ఉంటాయి ఫ్రెండ్స్. హాలు కూడా పెద్ద హాలు, పైన డిజైన్ బాగుంది కదా, కలర్ఫుల్గా కనిపిస్తుంది. పెయింట్ కూడా వేసుకోని అవసరం లేదు ఫ్రెండ్స్. మీరు ఈ ఇల్లు కొనుక్కుంటే కొత్త ఇంట్లోకి మీరు దిగినట్టే ఉంటుంది, ఎటువంటి ఇబ్బంది కూడా లేదు. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్పగలను, ఎందుకంటే నా కళ్ళతో నేను చూశాను, ప్లస్ నేనే వీడియో తీశాను కాబట్టి. ఇది నార్త్ ఫేసింగ్ బిల్డింగు. ఇది పైన హాలు ఫ్రెండ్స్, మనం చూసేది ఇది పైన హాలు. ఈ హాలు కూడా చూడండి ఎంత విశాలంగా ఉందో, బాగుంది కదా. నూట అరవై ఐదు గజాల్లో చాలా బాగా కట్టారు ఫ్రెండ్స్ ఈ ఇల్లు. పైన పాల్ సీలింగ్, ఒక్కొక్క రూమ్కి ఒక్కొక్క డిజైన్ చేశారు. వాల్స్ కూడా ఎక్కడ పెయింట్ కూడా వేసుకోవద్దు, జస్ట్ రావడం. వచ్చిన వారు ఈ ఇల్లు చూసిన ప్రతి వ్యక్తి కూడా వచ్చారంటే మాత్రం ఖచ్చితంగా ఇంటిని కొనుక్కుంటారు ఫ్రెండ్స్. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అంత బాగుంది ఇల్లు. డూప్లెక్స్ బిల్డింగు, త్రీ బిహెచ్కే, మూడు బెడ్రూమ్లు, మూడు అటాచ్డ్ బాత్రూమ్లు, plus kitchen, hall, dining hall, ఒక mini theatre, mini home theatre. ఇప్పుడు ఒక బెడ్రూమ్ చూస్తున్నాము. ఇది second bedroom friends. Three B H K duplex building కదా, ఇది సెకండ్ బెడ్రూము. ఈ బెడ్రూమ్ కూడా చూడండి ఎంత విశాలంగా ఉందో. పైన పాల్ సీలింగ్ కూడా బాగుంది కదా, కప్బోర్డ్స్ కూడా చేసేసే ఉన్నాయి. ఈ బెడ్రూమ్కి రెండు విండోస్ ఇచ్చారు ఫ్రెండ్స్. అలా కింద బెడ్రూమ్ కూడా రెండు విండోస్ ఉన్నాయి. అలాగే దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది. బాత్రూములు కూడా గమనించాలి మీరు, పెద్ద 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 సైజు విశాలమైన బాత్రూమ్లే. ఏ పెట్టుబడి లేదు ఫ్రెండ్స్, హాయిగా. ఎలా అంటే నేను ఒక విషయం మీకు తెలియజేయాలి, ఏంటంటే సొంత ఇంటిని ఎలాగా చూసుకుంటారు, ఈ ఇల్లు కొనుక్కున్న వాళ్ళు కూడా సొంత ఇల్లు వాళ్ళది, వాళ్ళ ఇంటిని ఇంకెంత అందంగా చూసుకుంటారు, అలాగే ఇప్పటి వరకు అంత అందంగా చూసుకున్నారు.
ఇది కట్టి ఆరు సంవత్సరాలు అవుతుంది. మనం ఇప్పుడు రెండో బెడ్రూమ్ చూస్తున్నాం ఫ్రెండ్స్. పైన రెండో బెడ్రూమ్ అంటే ఇప్పటికి మూడు బెడ్రూమ్లు చూసేస్తున్నట్టు. ఇది లాస్ట్ బెడ్రూము. లాస్ట్ బెడ్రూమ్ కూడా కలర్ఫుల్ కట్ బోర్డ్స్ ఉన్నాయి. రూమ్ కూడా బాగా విశాలంగా ఉంది. అలాగే దానికి కూడా అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది. బాగుంది ఫ్రెండ్స్ ఇల్లు, ఎటువంటి ఇబ్బంది లేదు. నూట అరవై ఐదు గజాలలో ఈ ఇల్లు కట్టారు. Three B H K duplex building. Facing వచ్చేసరికి నార్త్ ఫేసింగ్, ఈస్ట్ కూడా గుమ్మం ఉంది. నార్త్ ఈస్ట్గా మనం పిలుచుకోవచ్చు. రెండు కార్లు పార్క్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. దీనికి రేట్ వచ్చేసరికి ఒక కోటి తొమ్మిది లక్షలు చెప్తున్నారు. అది కూడా మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. రేట్ అయితే ఖచ్చితంగా తగ్గుతారు. ఒక కోటి తొమ్మిది లక్షలు చెప్తున్నారు ఫ్రెండ్స్. అది కూడా మాట్లాడుకునే అవకాశం ఉంది. రేటు కూడా తగ్గుతారు అనేసి అంటున్నారు. ఖచ్చితంగా తగ్గుతారు కూడా. ఒకసారి రండి, మీరు చూసారంటే ఏ ఒక్కరూ ఇంటిని అయితే వదిలిపెట్టరు, అంత అందమైన ఇల్లు. అలాగే దేవుడి గది కూడా ఉంది. ఇది ఇప్పుడు చూసేది దేవుడి గది. ఇది దేవుడి గది పైన ఉన్నది ఫ్రెండ్స్. ఇది దేవుడి గది. వెంటిలేషన్ విషయానికి వచ్చేసరికి ఎటువంటి ఇబ్బంది లేదు. హాయిగా కరెంటు పోయినా సరే వెంటిలేషన్, చాలా వెంటిలేషన్ ఉంది. అలాగే మంచి వాతావరణం, చల్లటి ప్రదేశము, చాలా అంటే చాలా బాగుంది ఇల్లు. చూడండి, ఇది బాల్కనీ ఏరియా ఎక్సలెంట్గా కనిపిస్తుంది. ఎవరికైనా కావాలి అంటే సంప్రదించండి.